స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఇంకా బాగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి అధికారులను ఆదేశించారు. వీధి కుక్కల నియంత్రణలో భాగంగా ప్రతి డివిజన్కు ఒక ఎనిమల్ బర్త్ కంట్రోల్ను ఏర్పాటు చేస్తామని, 3 నెలల్లో జిల్లాల్లోని అన్ని కుక్కలకు స్టెరిలైజేషన్ చేసేందుకు ప్రణాళికను సిద్ధం చేయాలని అన్నారు. స్వచ్ఛదనం పచ్చదనంపై మంగళవారం ఆయన జిల్లా, మండల స్థాయి అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వ మార్గనిర్దేశాల ప్రకారం కార్యక్రమాన్ని నిర్వహించాలని, పరిశుభ్రత విషయంలో ఎలాంటి రాజీ పడవద్దని, పిచ్చి మొక్కలు, గడ్డి తొలగించాలని, అన్ని మురికి కాలువలను శుభ్రం చేయాలని, రహదారులపై వాననీరు నిల్వ ఉండకుండా గుంతలన్నీ పూడ్చివేయాలని ఆదేశించారు. మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా పల్లె ప్రకృతి వనాలు, బృహత్ పల్లె ప్రకృతి వనాలు, వైకుంఠ ధామాలు, సంపద వనాలు, రహదారులకు ఇరువైపులా, పాఠశాలలు, అన్ని ప్రభుత్వ సంస్థలలో మొక్కలు నాటాలని అన్నారు. 100కి 100% మొక్కలు నాటాలని, అలాగే వన మహోత్సవం కింద నిర్దేశించిన లక్ష్యాలను పూర్తి చేయాలని ఆదేశించారు. అన్ని గ్రామ పంచాయతీ, మున్సిపల్ వాహనాలకు జీపీఎస్ ట్రాకింగ్ పర్యవేక్షణ విధానాన్ని ఏర్పాటు చేయాలన్నారు. ఫ్రైడే డ్రైడేను పెద్ద ఎత్తున నిర్వహించాలని, పాఠశాల విద్యార్థులకు సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించాలన్నారు. తాగునీరు సరఫరా, నీటి సంరక్షణ నిర్మాణాలపై దృష్టి సారించి ప్రతి 1000 జనాభాకు 10 వ్యక్తిగత సోక్ పిట్లు, ఒక కమ్యూనిటీ సోక్ పిట్లను నిర్మించాలని, ఎట్టి పరిస్థితులలో ఈ నెల 20 నాటికి వీటిని పూర్తి చేయాలని ఆదేశించారు. వీధి కుక్కల నియంత్రణలో భాగంగా ప్రతి డివిజన్కు ఒక ఎనిమల్ బర్త్ కంట్రోల్ను ఏర్పాటు చేస్తామని, 3 నెలల్లో జిల్లాల్లోని అన్ని కుక్కలకు స్టెరిలైజేషన్ చేసేందుకు ప్రణాళికను సిద్ధం చేయాలని అన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో 16 పురాతన దేవాలయాలు, కట్టడాలను గుర్తించడం జరిగిందని, ఉపాధి హామీ పథకం కింద వాటన్నింటినీ శుభ్రం చేయించాలని అన్నారు. అన్ని మున్సిపాలిటీలలో ఈ నెల 15 తర్వాత సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తున్నామని, ఈ విషయాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని, ఒకవేళ 15 తర్వాత ఎవరైనా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వినియోగించినట్లయితే జరిమానా విధిస్తామనే విషయాన్ని తెలియజేయాలని చెప్పారు. గ్రామ పంచాయతీలలో సైతం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను వాడకుండా అవగాహన కల్పించాలని ఆయన సూచించారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ T Purnachandra, DRDO Nagireddy, DPO Murali, మండలాల ప్రత్యేక అధికారులు, ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, ఏపీఓలు తదితరులు పాల్గొన్నారు.